గత ఏడాదే మూడు వేల రెండు వందల కోట్లు, మూడు వేల తొమ్మిది వందల కోట్లు మైనస్ ఏడు వందలు అంటే మూడు వేల రెండు వందల కోట్లు బాకీ పెట్టాడు పిల్లలకి ఇవ్వాల్సి ఉంది. అది కాక మళ్ళీ ఈ సంవత్సరం గోయింగ్ ఫార్వర్డ్ ఈ సంవత్సరం మరో మూడు వేల తొమ్మిది వందల కోట్లు కావాలి విద్యా దీవెనకు, వసతి దీవెనకు. మరి రెండు కలిపితే పిల్లలకు లాస్ట్ ఇయర్కి సంబంధించి మూడు వేల రెండు వందల కోట్లు, ఈ ఇయర్ గోయింగ్ ఫార్వర్డ్కి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, మొత్తం ఏడు వేల ఒక వంద కోట్లు కావాలి. మరి ఏడు వేల ఒక వంద కోట్లకు గాను బడ్జెట్లో ఆయన ప్రవేశపెట్టిన నెంబర్ ఎంత? కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు. అంటే పిల్లలను వాళ్ళ చదువులకు దూరం చేసే కుట్ర. ఇప్పటికి.